మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నూతన సంవత్సర యుగాది శుభాకాంక్షలు. సో ఇక్కడ మనము అందరూ పలికినట్లుగా ఉగాది అని పలకడం కరెక్ట్ కాదు. యాక్చువల్గా అది ఉగాది కాదు, యుగాది. యూతో మొదలయ్యే యుగాది. యుగాది అని ఎందుకు చెప్పారనంటే యుగములనకు ఆది. ఆది అని అంటే స్టార్ట్ అయ్యేది, మొదలు. ఆది అంతం అంటాం కదా, ఆది అంటే స్టార్టింగ్, అంతం అంటే ఎండింగ్ అన్నట్టు. సో ఈ రకంగా ఆది అంటే మొదలయ్యేది, యుగములను కూడా మొదలు అవుతుంది ఈరోజు అని అంటే ఏ రోజైతే ఉగాది జరుపుకుంటున్నామో ఇది దైవిక కాలంలో ఆ రోజు యుగాలే మొదలవుతాయి, అందుకే యుగాది అని పెట్టుకున్నాం అన్నట్టు. ఇక్కడ మనకు ఉగాది ప్రతి సంవత్సరానికి ఒక్క రోజు వస్తుంది. ఒక సంవత్సరం అంటే దాదాపుగా మూడు వందల అరవై ఐదు రోజులు. అసలు సంవత్సరం క్యాల్కులేషన్ ఎలా ఉంటుందని అంటే భూమి సూర్యుడు చుట్టూ తిరిగి తను ఉన్న స్థానానికి మళ్ళీ వచ్చేసరికి పట్టే కాలం ఎక్కడైతే ఉంటుందో ఒక పాయింట్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ పాయింట్ నుంచి చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి రావడం. అయితే ఏ పాయింట్ స్టార్టింగ్ అని సెలెక్ట్ చేసుకోవాలి అని ప్రపంచమంతా తలపట్టు కూర్చున్నప్పుడు వాటికి దిశానిర్దేశం చేసింది భారతదేశం. అంటే ఉగాది రోజున మొదలవుతుంది ప్రదక్షిణ. సో మళ్ళా అట్లా సో ఆ ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఒక సర్కిల్ అని అంటే ఒక ఆర్బిట్లో పూర్తిగా తిరిగి రావడం, తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు ఇది అన్నట్టు. సో ఆ రకంగా చైత్రశుద్ధ పౌర్ణమి నాడు మనకు ఈ ఉగాది అనేది మొదలవుతుంది. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మనకు ఈ మార్చి ముప్పైవ తారీఖు వస్తుంది. అది కూడా ఆదివారం రోజు వస్తుంది. సో ఆదివారము అనగానే ఆయన పేరు కూడా ఆదిత్యుడు అనంటే సూర్య భగవానుడికి దాదాపు పన్నెండు పేర్లు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటివి పన్నెండు. అది మనం చూసుకుంటే అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చెప్పే పేర్లు మనం చెప్పుకుంటాం అన్నట్లు అవి. అందులో ఆదిత్యుడు అనంటే ఆయనతో మొదలవుతుంది, అంటే వారం మొదలవుతుంది. అదే ఆదివారంతోనే మనకు యుగాది కూడా మొదలవుతుంది అని అంటే రెండు వేల ఇరవై సంవత్సరానికి వచ్చింది. అలాగే మనకు ఈ సంవత్సరం యొక్క పేరు విశ్వావసు. లాస్ట్ టైం మనము శోభకృత్ నామ సంవత్సరం అని వచ్చింది. అంటే ప్రతి సంవత్సరానికి ఒక పేర్లు ఉంటాయి. ఇది ఇంగ్లీష్ వాళ్లకు క్యాలెండర్ ఉండవు, ప్రతి ఇయర్కు ఒక నంబర్ ఉంటుంది తప్ప పేరు ఉండదు. మనకు అరవై సంవత్సరాల వరకు పేర్లు, మళ్ళీ అరవై తర్వాత అరవై ఒక్కో సంవత్సరానికి మళ్ళీ మొదటి నుంచి మొదలవుతుంది. ఈ రకంగా ఉన్నటువంటిలో విశ్వావసు అనేది ఉందన్నట్టు. సో ఇది మనకు చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే వాస్తును యొక్క రూపశిల్పి శిల్పికర్త అయినటువంటి విశ్వకర్మ గారి పేరు మీద ఈ సంవత్సరం మొదలవుతుంది. సో ఈ వాస్తు ఈ సంవత్సరం అంతా అందరికీ ఆయన ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చేకూరి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని మనం ప్రార్థి ప్రార్థిస్తామన్నట్టు. సో అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. అయితే తెలుగు ప్రజలకి దక్షిణాది వారికి ఇది ప్రత్యేకమైన పండగ. యాక్చువల్గా తెలుగు పండగనే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మిగతా పండగల కంటే మనకి ఈ పండగ చాలా అతి ప్రధానమైనటువంటి పండగ. అలాగే మహారాష్ట్ర వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ పండుగ. మహారాష్ట్రను గుడి పాడవ అంటారు ఉగాది రోజు. ఆ రోజు ఏం చేస్తారనంటే ఒక కర్ర తీసుకుని ఆ కర్రకు చీరతో అలంకరించి అమ్మవారి మాదిరి చేసి పైన రాగి చెంబును బోర్లించి పూలతో అలంకరించి ఊరేగిస్తారు. చాలా బాగుంటుందండి గుడి పాడవ. నేను బెల్గాంలో చదువుకున్నాను కాబట్టి అక్కడ మరాఠాస్ చేసేది చాలా చాలా నిబద్ధతతో చేస్తారు. అంటే మన వాళ్ళు తక్కువ చేస్తారని కాదు, మన వాళ్ళు అందరికన్నా నాకు తెలిసి భారతదేశంలో కాదు ప్రపంచంలో అందరికన్నా పండుగలు సాంప్రదాయాలు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారని అంటే దక్షిణాదిలో తెలుగువారు మాత్రమే. సో ఇది ఉగాది. సో ఇక్కడ మనం ఇక్కడ ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజు వచ్చే ఉగాది రోజు ఏమేం చేయవలసి ఉంటుంది ఆ రోజు? సో జనరల్గా తైలంతో అభ్యంగన స్నానం అని చెప్తారు, అది చేయాలి. దాని తర్వాత కొత్త బస్ బట్టలు అంటే నూతన వస్త్రధారణ, ఉగాది రోజు కొత్త బట్టలు వేసుకోవడం కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే వాటి తర్వాత పూజ చేసుకోవాలి, కులదైవం, ఇష్టదైవం, అలా అలాగే ఆ గ్రామ దేవతకు సంబంధించినది వీళ్ళందరికీ కూడా కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత ఆ రోజు కంపల్సరీగా గుడికి వెళ్ళాలి. అలాగే ఉగాది రోజు ఏమి చేసినా ఏమి చేయకపోయినా మర్చిపోనివి రెండు. ఒకటి షడ్రుచులు అయినటువంటి ఉగాది పచ్చడి సేవనం తినడం, అలాగే పంచాంగం వినడం. కాబట్టి ఉగాది పంచాంగము, ఉగాది పచ్చడి లేనిది ఉగాదిని మనం ఊహించుకునే లేవు. సో అదే అన్నట్టు. సో ఉగాది పచ్చడి అనేది కూడా నేను చెప్పాను కదా, దక్షిణాదిలో మన వాళ్ళకి చేసే అత్యుత్తమమైనది, ప్రత్యేకమైనది. అలాగే దీంట్లో మనం చూసుకుంటే ఏముంటాయి ఇది అందులో అంటే షడ్ రుచులు ఉంటాయి. షడ్ రుచులు అని అంటే ఆరు రుచులు. రుచులు ఎన్ని రకాలు? ఆరు రకాల రుచులు. కాబట్టి ఈ ఆరు రకాల రుచులను మన నాలుక ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టేస్ట్ బడ్స్ అని ఉంటుంది, అవి పసిగడతాయి. కాబట్టి చేదును ఒక ఏరియా, తీపిని ఒక ఏరియా, ఈ రకంగా అన్నట్టు. సో మన మునులు ఇవన్నిటిని కలగలిపి ఒక సేవనం చేసేది పెట్టారు ఉగాది పచ్చడి. యాక్చువల్గా ఉగాది పచ్చడి నీళ్ళ మాదిరి చేసుకొని సేవిస్తారు, కొంతమంది గట్టిగా చేస్తారు. సో యాక్చువల్గా కరెక్ట్ మెథడ్ ఉగాది పచ్చడి సైంటిఫిక్గా ఎందుకు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఏం వేయాలో కూడా అది మనం ఈరోజు తెలుసుకుందాం. ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడిలో మనం ఆరు రకాల రుచులని మనం చెప్పుకున్నాం. ఈ ఆరు రకాల రుచుల్లో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే తీపి, ఉప్పు, వగరు, చేదు, కారం, పులుపు ఉంటాయి.
వీటినే మనం సం సంస్కృతంలో మనకు చెప్పినట్లయితే పురాణాల్లో మధురం తీపి, లవణం అంటే ఉప్పు, కషాయం అంటే ఒగరు, తర్వాత చేదు అంటే తిక్తం అని అంటాం. అలాగే కారాన్ని కటువు అని అంటాము, పులుపును ఆమ్లం అని అంటాం. సో ఇవన్నీ కలిపితే సమపాళ్లలో కలిపినప్పుడే మనకు ఉగాది పచ్చడి అనేది సేవనానికి రెడీ అవుతుంది. సో ఇందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆరోగ్యకరమైన విషయం ఉంటుంది, అంటే మన హెల్త్కు సంబంధించింది. వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తే వాత పిత్త కఫ బ్యాలెన్స్ అవుతాయి. ఇది సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది కూడా. కాబట్టి ఎప్పుడైతే మనము ఈ సీజనల్ జబ్బులు ఏవైతే ఉంటాయో, సీజనల్ వైరస్ అటాక్స్ కానీ, సీజనల్ బ్యాక్టీరియాస్ కానీ, అలాగే వాతావరణంలో మార్పులను కానీ తట్టుకునే రోగ నిరోధక శక్తి మనకు ఈ ఉగాది పచ్చడి అనేది ఇస్తుంది. ప్లస్ ప్రధానంగా ఇది ఏంటి, ఆరోగ్యానికి సంబంధించింది. మరి మానసిక ఆరోగ్యానికి సంబంధించింది ఏమి ఇస్తుంది అని అంటే, life is a mixed of all things. జీవితం అనేది పూల పాన్పు కాదు, కాబట్టి అన్నీ కలిపి ఉంటాయి, వాటి అన్నిటినీ సమానంగా ఆస్వాదించాలి. కాబట్టి పంచభక్ష పరమాన్నాలు దొరికిన రోజు బాగా తినాలి, దొరకనప్పుడు మనం ఈరోజు ఆరోగ్యం కోసం, హెల్త్ కోసం మనము పస్తుంటున్నామని అనుకోవాలి తప్ప బాధపడకూడదు అని. అంటే ఇవన్నీ సమ్మిళితమై ఉంటుంది, వాటిని అర్థం చేసుకొని పోవడానికి మనకి షడ్రుచులు అనే కాన్సెప్ట్ పెట్టారు. సో ఈ ఉగాది పచ్చడి పర్ఫెక్ట్గా సైంటిఫిక్గా ఆరోగ్యపరంగా తయారు చేయాలని అంటే ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే తీపికి మనం చూసుకున్నట్లయితే అందరి తీపికి బెల్లము మాత్రమే వాడాలి, అది కూడా కొత్త బెల్లం వాడాలి. కొత్త బెల్లం అని అంటే రీసెంట్గా చెరకు గడల నుంచి బెల్లం తయారు చేస్తారు కదా, న్యాచురల్గా తయారు చేసింది, మెషిన్లతో కాకుండా, అలాంటి బెల్లాన్ని మాత్రం వాడాలి, కొత్త బెల్లమే వాడాలి. రెండవది ఉప్పు, లవణం అంటారు. లవణం కూడా సముద్రం నుంచి తీసుకొచ్చిన లవణమే, అది కొత్త ప్యాకెట్ నుంచే ఓపెన్ చేసి వాడాలి తప్ప పాతది వాడకూడదు. ఎందుకంటే ఇది మనం నైవేద్యంగా మనము భగవంతుడికి పెట్టి తర్వాత స్వీకరిస్తాం కాబట్టి ఎంగిలిది ఎప్పుడు మనం పెట్టకూడదు, అది అపచారం అన్నట్టు పెట్టకూడదు. మూడవది చూసుకున్నట్లయితే ఒగరు. ఈ ఒగరునే మనము కషాయం అని కూడా చెప్తాం. ఈ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఈ ఒగరుకు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇంత పెద్ద మామిడికాయ వాడతారు. అసలు మామిడికాయ పెద్ద తీసుకుంటే పులుపు వస్తుంది, ఆమ్చూర్ అంటారు, పులుపు కోసం వాడాలి తప్ప అసలు ఒగరుకు మామిడి పిందెలు వాడాలి. అంటే ఈ సైజు, చేతి సైజు, ఇంత పెద్దది వాడారంటే అయిపోతుంది. ఒకవేళ ఫస్ట్ బెస్ట్ ఏంటంటే కంపల్సరిగా మామిడి పిందెలే చిన్నవే తీసుకోవాలి. మార్కెట్లో పెద్దవి అమ్ముతారు కాబట్టి చెట్టు నుంచి కోసుకొని రావాలి. ఒకవేళ అది పాజిబిలిటీ లేకపోతే యాక్చువల్గా మామిడి పిందెలే బెస్ట్. దానికి ఆల్టర్నేట్ అవి దొరకనప్పుడు ఏముంటుందయా అని అంటే అప్పుడు మనకు ఒగరుగా ఉండేదానికి పచ్చి జామకాయలు ఉంటాయి, పచ్చిగా అంటే మాగని ఉంటాయి కదా, అది తీసుకోవచ్చు. అలాగే అరటి కాయ అంటే అరటి పండు కూడా పండగ ముందు ఉంటుంది కదా కాయలు, అది కూడా తీసుకోవచ్చు. ఒగరు ఉండాలి, అంటే దాన్ని మనం కొరికి చూస్తే తీపిగా లేకుండా ఒగరుగా ఉండాలి. కాబట్టి మామిడి పిందెలు బెస్ట్ అండి, ఆరోగ్యకరమైనవి.
నెక్స్ట్ మనం చూసుకుంటే చేదు. చేదుకు ఆల్టర్నేట్ లేనే లేదు. రెడీగా శ్రీ మహాలక్ష్మి వృక్షమైనటువంటి వేప చెట్టు మనకు పూతను రెడీగా చేసి మనకు పెట్టుంటుంది ప్రకృతిలో. అలా తీసుకొని రావడం, నీళ్ళలో కడిగేసుకొని మనము వేప పూత వేసుకోవడం. దుమ్ము లేకపోతే కడగాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. సిటీలో ఎక్కువగా రోడ్ల పక్కన దుమ్ము పడుతుంటుంది కాబట్టి కడుక్కోమని చెప్తాం. వేప పూతకు అసలు చేదుకు ఆల్టర్నేటివే లేదు, అదే వేసుకోవాలి. ఇంకొంత ఇంకొన్ని ఏరియాలో వేప లేత ఆకులు కూడా కలుపుకుంటారు, కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ వేప పువ్వు పడాల్సిందే. తిక్తం అని అంటే చేదు కోసం అది వేసుకుంటాం. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కారము, కటువు ఏం వాడతామనంటే అందరూ ఏం చేస్తారు, పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చి వేస్తారు. రాంగ్. ఎప్పుడు కూడా మిర్చి అనేది అసలు మన దేశపు పంటనే కాదు, ఇది చిలీ, ఇటలీ అక్కడి నుంచి తెచ్చుకున్న పంట, మన దేశ పంట కాదు. ఏంటి మనము దేనికి కారానికి వేటి వాడతామనంటే మిరియాలు వాడతాం. మన దేశ పంట ఏంటి, కారానికి మనము మిరియాలు మాత్రమే వాడాలి. దాన్ని పెప్పర్ అంటాం. నార్మల్ పెప్పర్ అని అంటే నా మామూలు మిరియాలు కానీ నల్ల మిరియాలు కానీ ఏవైనా సన్న మిరియాలు పెద్దవి ఏవైనా మిరియాల పొడి వాడాలి కంపల్సరీ. మిరియాలు ఫ్రెష్గా తీసుకొని వాటిని దంచుకొని వాడినట్లయితే అద్భుతంగా మీకు ఆరోగ్యకరంగా ఉంటుంది. అది దొరకని పక్షంలో వాడాలి, కానీ మిరియాలు ఎక్కడైనా దొరుకుతాయి. విచిత్రం ఏంటంటే బ్రిటిష్ వాడు మనకు క్యాన్సర్ను అంటగట్టే మిర్చిని మనకు అంటగట్టి మంచి ఆరోగ్యకరమైన మిరియాలను వాళ్ళు ఎత్తుకుపోయారు. అసలు భారతదేశం మీద వర్తకం ఎక్కువగా దేని మీద జరిగేదంటే లవంగాలు మిరియాల కోసం జరిగేది, మిరియాల కోసం యుద్ధాలు జరిగేవి, మిరియాల తోటల కోసం. సో అది అన్నట్టు. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పులుపు ఆమ్లం. ఇప్పుడు ఆమ్లం దగ్గరికి వస్తే మీరు పెద్ద మామిడికాయ వాడచ్చు, కానీ ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రెండు బెస్ట్ అవుతాయి. ఒకటి చింతపండు, చిక్కటి చింతపండు రసం తీసుకున్నట్లయితే ఆమ్లానికి బెస్ట్ అని అంటే అది ఒక గంట ముందు నానబెట్టి ఉండాలి. అందు దాన్ని కూడా బాగా కడిగి నానబెట్టాలి, అందులో విత్తనాలు తీసేసి నానబెట్టాలి, దాన్ని బాగా పిండి వడగట్టి నీటిని తీసుకోవాలి. రెండో ఆప్షను ఆమ్లము, ఆవులా అంటారు, తెలుసా మీకు? ఆవులా అంటే ఉసిరికాయ పుల్లది. సో ఉసిరికాయ కూడా ఇక్కడ వాడుకోవచ్చు. ఉసిరికాయ పేరే ఆవుల, దాంతోనే ఆమ్లము అంటాం. దాంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, యాసిడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆమ్లము అంటారు. వాటి పిహెచ్ బిలో సెవెన్ ఉంటుంది అన్నట్టు. అలాగే ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీని తర్వాత ఆప్షన్ మనము చూసుకున్నట్లయితే పెద్ద మామిడికాయ వాడతాం, ఎందుకు పుల్లగా ఉంటుంది కాబట్టి. కానీ బెస్ట్ ఏంటంటే వాడవలసింది ఇక్కడ ఈ పులుపు కోసము మనము ఈ చింతపండును నానబెట్టిన నీళ్ళను వాడతాం. సో ఆరు అయిపోయాయి మనకు. ఇవి అన్నీ కొత్తగా ఉండాలి, పాతవి మనము ఎంగిలి చేయి పట్టుకున్నవి అవి మనం తీసుకోకుండా అన్నీ ఫ్రెష్గా కొత్తవి ఒకరోజు ముందు నుంచే మీరు తెచ్చుకొని ఉంచుకోవడం చాలా మంచిది. సో ఈ ఇప్పుడు మీకు ఉగాదికి రెండు రోజుల ముందే ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి, అవన్నీ తెచ్చుకోవాలి. అసలు విషయం ఇంకోటి ఉంది ఏంటనంటే ఉగాది పచ్చడి కొత్త కుండలో తయారు చేయాలి. ఆ కొత్త కుండను తీసుకొని వచ్చాక కడిగి వాటికి కంకణం కట్టాలి. మీరు చూశారు కదా, కంకణం అంటే తమలపాకుతో పసుపు తాడును కట్టి శుద్ధి చేస్తారు. దానిలోకి ఒక శక్తిని ఆహ్వానిస్తారు. ఆహ్వానించి వాటిలో చేస్తారు. చేసి సేవించడానికి కూడా మనం కొత్త ముంకట్లో చిన్న చిన్నవి దొరుకుతాయి, ఒక గ్లాస్ మాదిరి, అవి తీసుకోవచ్చు. అవి లేకపోతే గ్లాసులు, కనీసం ఉగాది పచ్చడి చేయడానికైనా మీరు కొత్త కుండను తీసుకోవాలి. చిన్నది దొరుకుతుంది, ముంతలు అంటారు, ముంత కానీ లేకపోతే ఒక చిన్న సైజు కుండ కానీ మీరు తెచ్చుకోవచ్చు. అది బెస్ట్ అన్నట్టు. ఇవంతా చేశాక మనము రుచి చూడకూడదు, ఎందుకంటే దీన్ని నైవేద్యం పెట్టాలి కాబట్టి. నైవేద్యం పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు కంపల్సరీగా పెట్టాలి, అలవాటు లేని వాళ్ళు ఇది కానీ పెట్టడం చాలా మంచిది. మనకు మన ఋషులు మును మునులు అందరూ నేర్పించిన వారు మన సనాతన ధర్మంలో ఉండే గొప్ప గుణం ఏంటంటే ప్రతిరోజు తినే తిండిలోంచి కూడా కొంత తీసి ప్రకృతికి దేవుడికి పెట్టి మనం తింటామనంటే నైవేద్యం పెట్టని ఫుడ్ తినకూడదు అంటారు అసలు. అలా తింటున్నందుకే రాక్షసులుగా మారతారని చెప్తారు. కాబట్టి కంపల్సరీగా మనం ప్రకృతిలో ఒక ఒక బయట ఉండే చీమలకు, ఒక పక్షులకు, ఒక వీధిలో ఉండే కుక్కలకు, దేనికైనా ఒక దానికి పెట్టి మనం తినాలి. ఇది రూల్. ఎందుకంటే మనిషికి ప్రకృతి మీద అధికారం ఎప్పుడు వస్తుందని అంటే ప్రకృతిలో ఉన్న అన్ని జంతువులను చూసుకున్నప్పుడే వస్తుంది. సో అలా సో కంపల్సరీ నైవేద్యం అనేది పెట్టించుకోవాలి. దీని తర్వాత దీన్ని సేవించడం అనేది చేసుకోవాలి. ఇది ఎంతవరకు తీసుకోవచ్చు? బాగుందని చెప్పేసి గ్లాసులు గ్లాసులు చేయకూడదు, అతి సర్వత్రా వర్జేయదు. కాబట్టి ఒక చిన్న గ్లాసు మెయిన్ తీసుకుంటే మంచిది. ఇంకొంచెం కొంచెం కావాలంటే ఒక కొంచెం ఎక్కువ, అంతేగాని అంతకన్నా ఎక్కువ చేయకూడదు. దాంతో కొన్ని దుష్ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ ప్రపోర్షన్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడే అది ఆరోగ్యానికి ఉత్తమమైన ఔషధంగా తయారవుతుంది. ఈ ఉగాది పచ్చడి తీసుకున్నాక మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఎటువంటి జబ్బులు లేకుండా ఉండడానికే మన ఋషులు మునులు దీన్ని మనకు ఒక ప్రపోర్షన్ అనేది రెడీ చేసి ఇవ్వడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల ముప్పయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అందరికీ కూడా ఉగాది విందు సందర్భంగా మనము ఒక వీడియో పంపించడం జరుగుతుంది. అందరూ విందును ఆరగించండి. శివ. సో మరొకసారి వేదిక మహావాస్తు, అలాగే billionaire club, Mother India trust వీక్షకులందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఇంటిని కూడా ఆయురారోగ్యాలతో, అన్ని సంపదలతో, ఏ లోటు లేకుండా భగవంతుడు అందరికీ కూడా మీకు పుష్కలంగా ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే విజయవాడ ఐలాపురం హోటల్లో నేను ఏప్రిల్ పదమూడవ తారీఖు ఈ ట్వంటీ ఇయర్స్ ఎనర్జీ ఎక్స్పర్ట్గా మనము సాధించాలనుకుంటున్న లక్ష్యాలను ఏ రకంగా సాధించవచ్చు, వాటికి ఈ జియో వాస్తు ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనే విషయం మీద నేను క్లాస్ కండక్ట్ చేస్తున్నాను. business ideas, అలాగే business ప్రమోషన్స్ ఇవన్నీ కూడా అందులో ఎలా చేసుకోవాలనే విషయాలు తెలుసు తెలుపుకుంటూ ఉన్నాను. మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే కింద కనుక అనుకున్న నంబర్కి కాల్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకోండి. విజయవాడలో కలుద్దాం. శివ.